ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత. నువ్వు.
నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం క్యాబినెట్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ కూడా క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఎప్పుడైతే ఈ కులగణన అంశం ఏదైతే ఉందో ఆ కులగణన సంబంధించిన అసెంబ్లీ తీర్మానం చేయడం, దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం ఆమోదం తెలపాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది కాబట్టి రాష్ట్ర స్థాయిలో కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క రిజర్వేషన్, స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించే అధికారాలు ఉంటాయి. భవిష్యత్తులో కూడా కేంద్రంతో కూడా దీనికి సంబంధించిన ఏవైతే ప్రక్రియ ఉందో ఆమోదం ఆ తెలుపుకునేందుకు, ఆమోదం చేసుకునేందుకు కూడా బీసీ సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే ఏదైతే నిన్న ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆ కల్పిస్తూ ఆ బీసీ స్థానిక సంస్థల ఎన్నికలు కల్పించడం అనేది బీసీ సంఘాలు గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఈ అంశం మీద పోరాడుతూ ప్రభుత్వాలకు రికమెండేషన్ లెటర్ ఇవ్వడం, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావడం, ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తీసుకురావడం, మంత్రుల మీద ఒత్తిడి తీసుకురావడం, అనేక రకమైన పోరాటాలు ఈ బీసీ సంక్షేమ సంఘాలు పోరాటాలు చేస్తూ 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 ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థ ఎన్నికలు ఇవ్వడం అనేది అంత చిన్న విషయం కాదు. ఇది చాలా పెద్ద పోరాటం, సుదీర్ఘమైన పోరాటం తర్వాత ఈ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు అంటే సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ ఎన్నికలన్నింటిలో కూడా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఎవరైతే ఈ బీసీ సామాజిక వర్గంలో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే పోటీ చేసి గెలుపొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాజకీయాల్లో సామాజిక న్యాయం జరిగినట్టు అవుతుంది. సామాజిక న్యాయం అనే అంశం ఏదైతే ఉందో ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల రాజకీయాల్లో సామాజిక న్యాయం జరిగే జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా యువకులు, బీసీ సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఈ రాజకీయపరమైన వ్యవస్థలో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకున్న వాళ్ళ ఎవరైతే వాళ్ళ క్యాడర్ ఉంటారో లేదంటే వాళ్ళ వెనుకబడతనం ఉండదో వాళ్ళందరినీ కూడా రాజకీయ పరంగా ముందుకు తీసుకెళ్ళడం, ఆర్థికంగా అభివృద్ధి చేయడం, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్స్ కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అభివృద్ధికి కావచ్చు లేదా డెవలప్మెంట్ కావాల్సిన ప్రతి అంశాన్ని కూడా వాళ్ళ యొక్క వాళ్ళ వర్గానికి చేసుకుని, అంటే కేవలం ఒక వర్గాని కోసం వాళ్ళ యొక్క వెనుకబడతనం ఏదైతే ఉందో దానికి సంబంధించిన అభివృద్ధి పథంలో నడపడం కోసం ఈ యొక్క స్థానిక సంస్థల్లో పెట్టిన ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నాయో ఖచ్చితంగా ఇది పెను మార్పులు వస్తాయి. ఈ బీసీ సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తులు కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో యువకులు ఎక్కువగా పోటీ చేసే అవకాశం ఉంది ఈసారి మాత్రం. ఎందుకంటే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈసారి బీసీలు ఎక్కువ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చాయి కాబట్టి ఇది చాలా గొప్ప ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు. సుదీర్ఘమైన పోరాటం ముప్పై నలభై ఏళ్ళుగా ఆ ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, ఆ బీసీ సంఘ ఆర్ కృష్ణయ్య గారు ఆ బీసీ సంఘాన్ని సంక్షేమ సంఘాన్ని నడిపిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో కూడా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చు, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తూ కూడా ఈ బీసీల కోసం ఆయన సుదీర్ఘమైన పోరాటాలు చేశారు. ఈరోజు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి ఈ ఏదైతే స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు వీళ్ళ టీం అందరూ కూడా సన్మానించడం, ఇవన్నీ చేయడం కూడా అంటే పార్టీలకి అతీతంగా ఏదైతే బీసీ సామాజిక వర్గం ఉందో ఏ ప్రభుత్వం మంచి చేసినా సరే వాళ్ళని సన్మానించడం, ఏ ప్రభుత్వం వీళ్ళకి ఆ అంటే బీసీలకు న్యాయం చేసినప్పుడు వాళ్ళని గౌరవించడం అనేది ఒక రకమైన, అంటే వేరే వాళ్ళు ఒక పార్టీలో ఉంటే కేవలం ఆ పార్టీనే పట్టుకుని ఉండడం, తప్పు చేసినా ఒప్పు చేసినా ఉండిపోవడం ఆ రకంగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ సంబంధించిన స్థానిక సంస్థ ఎన్నికల రిజర్వేషన్లు ఈ రకంగా కల్పించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి వెళ్ళి అభినందన తెలపడం, సన్మానం చేయడం అనేది చాలా, అంటే బీసీల కోసం ఆయన ఆర్ కృష్ణయ్య గారు సుదీర్ఘంగా ఏ రకంగా పోరాడుతున్నారు ఆయన వ్యక్తిత్వం అనేది ఈ యొక్క అంశాల మీద మనం బాగా గమనిస్తే మనకు అర్థమవుతుంది. రాజకీయపరమైన అనుభవం ఉన్న వాళ్ళకి ఇవన్నీ విషయాలు అర్థమవుతాయి. ఎందుకంటే ఒక పార్టీ వర్షంలోనే కాకుండా, ఒక పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ పార్టీ వర్షమే కాకుండా ఈ యొక్క ఎవరైతే ఏ జాతి కోసం అయితే పోరాడుతున్నారో ఆ జాతి కోసం చివరి వరకు నిలబడిన వ్యక్తిగా ఆర్ కృష్ణయ్య గారికి, ఆ బీసీ సంక్షేమ సంఘానికి కూడా ఈ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ రావడంలో వాళ్ళ కృషి అనేది, బీసీ సంక్షేమ సంఘం కృషి అనేది ఎలలేనిది. దాన్ని వర్ణి దాన్ని వివరించాలని కూడా మనం ఎన్ని వీడియోలు చేసినా సరే దాన్ని వివరించలేము. అంత కష్టపడ్డారు. ఖచ్చితంగా బీసీ బీసీ సంబంధించిన యువకులందరూ కూడా, బీసీలు బీసీ సంబంధించిన యువకులందరూ కూడా ఈ ఆర్ కృష్ణయ్య గారికి బీసీ సంక్షేమానికి ఖచ్చితంగా రుణపడి ఉంటారని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే సమాజంలో రాజకీయ పరంగా ఎదగాలనుకున్న వాళ్ళు, సమాజంలో రాజకీయ పరంగా ముందుకు వెళ్ళాలనుకునే ఈ బీసీ సమాజ వర్గానికి అటు ఆర్థిక స్థితిగతులు అంతగా ఉండవు, అలానే రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వవు. కాబట్టి ఈ రిజర్వేషన్ అనేది బీసీకి చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు రాబోయే తెలంగాణ స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలు ఎక్కువగా, బీసీ సంబంధించిన యువతలు ఎక్కువగా పోటీ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. బీసీ సంక్షేమ సంఘానికి, ఆర్ కృష్ణయ్య గారికి ఆ ఇంతకాలం సుదీర్ఘకాలం పోరాటం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో మనకున్న పెండింగ్ లో ఉన్న ఈ అంశాన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పి అందరూ ఆశిస్తున్నారు.
దాన్ని కూడా మీరు పూర్తి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఏ కాంట్రవర్సీలోకి వెళ్ళకుండా, ఎవరు ఏ రకంగా చెప్పినా సరే డైవర్ట్ అవ్వకుండా బీసీలకు మేము ఇవ్వాలి, చేయాలనుకున్నాం, చేసేసాం అని ఏదైతే నినాదం ఉందో నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు ఏ ఏ కాంట్రవర్సీగా ఏమవుతుంది అనేది ఆ వర్షాన్ని మైండ్లో తీసుకోకుండా స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం క్యాబినెట్ ఆమోదం తెలుపులో రేవంత్ రెడ్డి గారు చేసిన పాత్ర కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదేమైనా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్ గారికి, అదేవిధంగా ఈ అంశాన్ని సుదీర్ఘంగా పోరాడిన ఆర్ కృష్ణ గారికి, బీసీ సంక్షేమ సంఘాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.